నమస్తే masters, Beyond Your Mind Foundation తరపున నేను సరోజా గుళ్ళపల్లిని మాట్లాడుతున్నాను. రాబోయే డిసెంబర్ ఇరవై ఒకటి అంటే సోమవారం మేము ఎనిమిది గంటల అఖండ ధ్యానం ఆర్గనైజ్ చేశాం మాస్టర్స్. ఈ అఖండ ధ్యానానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ నేను ఈ సందేశం మీకు పంపిస్తున్నాను. డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఈరోజు ప్రాముఖ్యత ఏమిటో మనం ఒక్కసారి చెప్పుకుందాం మాస్టర్స్. ఈ రెండు వేల ఇరవైలో మనం ఈ భూమండలం మీద మన మానవాళిలో ఎన్నెన్నో మార్పులు చూసాం. డిసెంబర్ ఇరవై ఒకటి ఎంతో మహత్తరమైన రోజు మాస్టర్. ఈరోజు అత్యంత శక్తివంతమైన రోజు. దీనికి కొన్ని కారణాలు మనకి తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే డిసెంబర్ ఇరవై ఒకటి సాలిస్టిస్ డే అంటారు, అంటే అయనాంతం రోజు అని. కానీ ప్రతి ఏడాదిలాగా ఇది ఒక సాలిస్టిస్ డే కాదు, అంటే అయనాంతం అన్న రోజే కాదు. ఈ ఏడాది ఈ డిసెంబర్ ఇరవై ఒకటి రోజున ఒక గొప్ప విషయం జరగబోతోంది. దీన్నే గ్రేట్ కంజంక్షన్ అంటారు మాస్టర్స్. తెలుగులో చెప్పాలంటే ఒక గొప్ప సంయోగం అని. ఈ గొప్ప సంయోగమ అంటే గ్రేట్ కంజంక్షన్, గొప్ప సంయోగం అన్న ఈ పదానికి అర్థం ఏమిటో మనం కొంచెం వివరంగా తెలుసుకుందాము. డిసెంబర్ పద్నాలుగు ఆ రోజు సూర్యగ్రహణం అయింది మాస్టర్స్. మనకందరికీ తెలుసు సూర్యగ్రహణం అంటే ఈ భూమండలం మీద ఎంతో అధికంగా శక్తి తరంగాలు వస్తాయి. ఈ డిసెంబర్ పద్నాలుగు సూర్యగ్రహణం రోజు ఒక పోర్టల్ తెరవబడింది. అందులో నుంచి ఎంతో గొప్ప శక్తి తరంగాలు ఈ భూ భూమి మీదకి రావటం మొదలైనాయి.
డిసెంబర్ ఇరవై ఒకటవ రోజుకి ఈ గ్రేట్ కంజంక్షన్ డే అంటే గొప్ప సంయోగమైన రోజు. ఆ రోజు ఈ తరంగాలు ఎంతో అత్యధికంగా ఈ భూమండలం మీదకి చేరుతాయి. ఈ పోర్టల్ తెరవబడటంతో ఎంతో ఎక్కువ పౌనపుణ్యమున్న శక్తి తరంగాలు మన భూమండలం మీదకి చేరుతాయి మాస్టర్స్. ఎంతమందో మాస్టర్స్ మనకి వాళ్ళిచ్చిన ఛానల్డ్ మెసేజెస్లో ఈ విషయం చెప్పారు. ఈ డిసెంబర్ ఇరవై ఒకటవ రోజు మన భూమండలం ఒక గొప్ప మార్పుకి గురవుతుంది. ఈ మార్పు వలన ఒక న్యూ ఎర్త్ జన్మమవుతుంది. అంటే ఒక కొత్త భూమి ఆవిర్భవిస్తుంది. అంటే ఏంటి, అన్నీ మారిపోతాయా అంటే మన భౌతిక కళ్ళకి ఏది మారినట్టు కనిపించకపోవచ్చు మాస్టర్స్. ఈ భూగ్రహం ముందులాగే కనిపించచ్చు, కానీ ఈ భూమండలం మీద వచ్చే శక్తి తరంగాలు ఎంతో అత్యధికమైన పౌనపుణ్యంతో కూడి ఉంటాయి. దీనివలన మన జీవన విధానం మనం ఎప్పుడూ చూడని లెవెల్స్కి చేరుతాయి మాస్టర్స్. ఇంకా వివరంగా ఈ గొప్ప సంయోగం అంటే డిసెంబర్ ఇరవై ఒక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి చెప్పాలంటే, మన భూమి సమయం అనే సుడిలో నుంచి వెళ్తుంది మాస్టర్స్. ఈ సమయం అనే సుడిలో నుంచి మన భూమండలం వెళ్ళినప్పుడు మన భూమి రెండుగా చీలిపోతుంది మాస్టర్స్. దీన్నే ఇంగ్లీష్లో ఫోర్స్డ్ స్ప్లిట్ అంటారు. మనం బయాలజీలో చదివినట్టు ఎలాగైతే ఒక సెల్ రెండు భాగాలు అయిపోతుందో అలాగే ఈ భూమండలం కూడా రెండు భాగాల్లో చీరిపోతుంది మాస్టర్స్. ఇది మన భౌతిక కంటికి కనపడకపోవచ్చు, కానీ ఆ వెనకాతల శక్తి తలంలో జరిగే మార్పులు ఇవి. ఎప్పుడైతే ఈ భూమండలం రెండుగా చీరుతుందో మనం ఒక భాగం ఏదైతే ప్రస్తుతం చూస్తున్నామో ఆ భాగం ఉంటుంది. రెండో భాగం ఏదైతే కొత్త భూమిని సృష్టిస్తుందో అది శక్తి తరంగాల్లో అత్యంత వేగంగా ముందుకు సాగిపోతుంది మాస్టర్స్. ఈ కొత్త భూమి ఏదైతే మనం న్యూ ఎర్త్ కింద చెప్పుకుంటున్నామో దీంట్లో ముందుకు ప్రయాణిస్తున్న వాళ్ళు ఎన్నెన్నో కొత్త సంభవాలు వారి జీవితంలో గమనిస్తారు. ఈ కొత్త భూమి, కొత్త భూమండలంతో ముందుకు ప్రయాణిస్తున్న వాళ్ళకి మన చైతన్యం యొక్క గొప్ప తలాల్ని చవి చూడటానికి అవకాశం వస్తుంది. మన భూమండలం పౌనపుణ్యం ఎంతగానో పెరగబోతోంది. ఈ కొత్త భూమండలంతో, న్యూ ఎర్త్తో ప్రయాణించిన వాళ్ళందరూ ఈ అధికమైన పౌనపుణ్యాలు రుచి చూస్తారు మాస్టర్స్. ఈ డిసెంబర్ ఇరవై ఒకటి దీని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటంటే, మనం ఇన్నాళ్లగా పురోగమనం గురించి చెప్తూ మూడో తలం నుంచి నాలుగో తలం, నాలుగో తలం నుంచి ఐదో తలంకి మార్పులు జరుగుతాయి అని మనం ఈ ఏడాదంతా చెప్పుకున్నాము. అది మనం ఈ రోజు తర్వాత ఎంతో స్పష్టంగా చూస్తాం మాస్టర్స్. ఎవరైతే ఐదో తలంలో జీవితం ప్రారంభించేశారో వాళ్ళకి కొత్త శక్తి తరంగాలు, కొత్త కొత్త కాంతి కోడ్లు అవన్నీ వాళ్ళకి ఎదురవుతాయి మాస్టర్స్. ఈ డిసెంబర్ ఇరవై ఒకటి అంటే సోమవారం, ఈ రోజుకి మనం దగ్గర అవుతున్న కొద్దీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన ఆలోచనలు, మన తరంగాలు మనం హైగా పెట్టుకోవాలి మాస్టర్స్. మన ప్రకంపనలు ఉచ్చతమ స్థాయిలో ఉంటే ఈ భూమండలం మీద ఉన్న పౌనపుణ్యాలన్నీ అత్యధికంగా హై ఫ్రీక్వెన్సీలో ఉంటాయి మాస్టర్స్.
అందుకని మనం మన ప్రకంప ప్రకంపనాల్ని హైగా పెట్టుకుంటే ఈ మొత్తం భూమండలం పౌనపుణ్యాన్ని రేస్ చేసిన వాళ్ళం అవుతాం మాస్టర్స్. మన ప్రకంపనాలు ఉచ్చతమ స్థాయిలో ఎలా ఉంచుకోవాలి అంటే దీనికి మనం ప్రత్యేకంగా ఏమి కష్టపడక్కర్లేదు మాస్టర్స్. మనల్ని మనం ఎలా ఉన్నామో సంపూర్ణంగా అంగీకరించటమే దీనికి మార్గం. ఏ క్షణంలో మనం ఎలా ఫీల్ అవుతున్నామో, ఈ మానవాళితో ఎలా కనెక్టెడ్గా ఉంటున్నామో, ఆ క్షణంలో మనం ఎలా ఫీల్ అయితే అది ఎలా అంగీకరిస్తే అదే ఈ హై ఫ్రీక్వెన్సీకి దారి మాస్టర్స్. ఈ చీలిక ఏదైతే ఈ భూమండలం శక్తి స్థాయిలో జరుగుతోందో దానివలన మనం ఎదుగుదల కొత్త రూపాల్ని చూడబోతున్నాం మాస్టర్స్. ఈ భూమండలం మీద ఎంతో కాంతి రాబోతున్నది. కాంతి అంటే ఆశ, ఆశ అంటే శాంతి, శాంతి అంటే సమృద్ధి. ఈ డిసెంబర్ ఇరవై ఒకటి ఎంతో అద్భుతమైన రోజు మాస్టర్స్. మానవాళి జీవితాల్లో, ఈ భూమండలం శక్తి తరంగాల్లో ఆధ్యాత్మిక అవగాహన ఉన్న వాళ్ళందరికీ ఇది ఎంతో గొప్పగా అర్థమయ్యే రోజు మాస్టర్స్. ఇలాంటి గొప్ప రోజు ఎప్పుడైతే మనం మన పురోగమనంలో ఇంత గొప్ప అడుగు ముందుకు వేయబోతున్నామో, ఇలాంటి రోజు మన ప్రకంపనలు చక్కగా ఉచ్చతమ స్థాయిలో ఉండాలని భావిస్తూ మేము బియాండ్ your mind foundation తరపున ఎనిమిది గంటల అఖండ ధ్యానం చేయబోతున్నాం మాస్టర్స్. మిమ్మల్ని అందరినీ ఈ ఎనిమిది గంటల అఖండ ధ్యానానికి ఆహ్వానిస్తున్నాము. ఈ ధ్యానం ఇరవై ఒకటి డిసెంబర్ ఇండియా టైం సాయంత్రం ఐదు గంటలకి మొదలవుతుంది. మళ్ళా ఇరవై రెండు డిసెంబర్ ఇండియా టైం తెల్లారుజామున ఒంటి గంటకి ఇది అంతమవుతుంది మాస్టర్స్. ఈ అఖండ ధ్యానంలో మీరు జూమ్ ద్వారా మాతో జాయిన్ అవ్వచ్చు.
ఆ జూమ్ ఐడి పాస్వర్డ్ మేము ఇక్కడ ఇవ్వటం జరిగింది. జూమ్ ఐడి ఎనిమిది ఆరు ఎనిమిది రెండు రెండు తొమ్మిది రెండు నాలుగు తొమ్మిది సున్నా రెండు, పాస్వర్డ్ రెండు ఒకటి రెండు నాలుగు సున్నా మూడు. సో మాస్టర్స్, ఈ సమయంలో మన భూమండలం ఎంతో అద్భుతమైన మార్పుకు గురి అవుతున్న రోజు మనం అందరం చక్కగా కలిసి సామూహిక ధ్యానం చేసి మన శక్తి ప్రకంపనలని, పౌనపుణ్యాలని కలిసి పెంచుకుందాం masters. Thank you very much.